అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? కొత్తగా పెళ్ళైన కొంతకాలం తర్వాత తన పుట్టింటికొస్తుంది ప్రియ. అందర్నీ పలకరించి లోపలికి వెళుతుంది. ఓ రోజు రాత్రి తానొక్కటే ఒంటరిగా కూర్చుని ఉండడం ప్రియ అమ్మ చూస్తుంది. ఏంటమ్మా ఒంటరిగా కూర్చున్నావు అనగానే తను ఇటువైపుకు తిరుగుతుంది. తీరా చూస్తే బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు? అల్లుడు గారికి నీకు మధ్య ఏదైనా సమస్య? ఈ మాట వినగానే రూమ్ డోర్ నుండి వెళుతున్న నాన్న అక్కడే ఆగి వాళ్ళని గమనించడం మొదలు పెడతాడు. కానీ ఈ విషయం తల్లి కూతురికి తెలీదు. ఇంక ప్రియ బాధతో చెప్పడం మొదలు పెడుతుంది. అవునమ్మా, పెళ్ళైన కొత్తలో పవన్ నాతో బాగానే ఉండేవాడు. కానీ ఒకరోజు పబ్బుకి వెళదాం రెడీ అవ్వు అన్నాడు. సరే అన్నాను. ఇద్దరం కలిసి పబ్బుకి వెళ్ళాం. అక్కడ నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. నన్ను తనతో డ్యాన్స్ చేయమని అడిగాడు. నేను నో అన్నాను. సరే అని అక్కడ ఉన్న తన కొలీగ్ ఒక అమ్మాయితో క్లోజ్గా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంక నేను భరించలేక వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని విసిగించడం స్టార్ట్ చేశాను. పదే పదే విసిగించడంతో అతని ఫ్రెండ్స్ అందరూ నా గురించి ఏవేవో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. పల్లెటూరు అమ్మాయికి ఇవి కొత్తగా ఉంటాయని కొందరంటే, పోయి పోయి విలేజ్ అమ్మాయిని చేసుకున్నాడని కొందరు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు అనుకుంటున్నా ఇవన్నీ నేను పట్టించుకోలేదు. నా భర్త ఏమనుకుంటున్నాడు అనేదే నాకు ముఖ్యం అనుకుంటూ పవన్ దగ్గరికి నేను వెళ్ళబోయాను. ఇంతలో నా గురించి తన ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం పవన్ విన్నాడు. చాలా కోపం వచ్చింది. వాళ్ళని కొట్టబోయాడు. పబ్బులో అందరూ ఇలాగే అనుకుంటున్నారు, మరందర్నీ కొడతావా? కొట్టడం కాదు, చంపేస్తా. ఇంతలో ప్రియ వెళ్ళి, పవన్ గొడవలొద్దు, వెళ్ళిపోదాం పదా. ఏయ్ ఏంటి అప్పటినుండి వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని ఓ దొబ్బుతున్నావు, ఇప్పుడేంటి ఇంటికి వెళ్ళాలి అంతే కదా అని చెయ్యి పట్టుకొని స్పీడ్గా కారు దగ్గరికి తీసుకొని వచ్చి ఎక్కు అని పవన్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అప్పటికే ప్రియ ఏడుస్తోంది. కానీ పవన్ అదేదీ పట్టించుకోకుండా ఎక్కుతావా లేదా అన్నాడు. బాధతోనే కన్నీళ్లు తుడుచుకుంటూ ప్రియ కారు ఎక్కుతుంది. కారు ముందుకు కదిలింది. ప్రియ మాత్రం ఏడుపు ఆపలేదు. కొద్దిసేపు అయ్యాక కోపం తగ్గి సారీ చెప్పడం మొదలుపెట్టాడు పవన్. సారీ సారీ అంటూ బ్రతిమిలాడాడు. ప్రియకి ఎంత హాయిగా ఉందంటే ఎన్నిసార్లు సారీ చెప్పినా ఇంకోసారి సారీ అంటే బావుండు అనుకుంది. లోపల చాలా ఆనందపడింది. కానీ పవన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని సరే అని ఇక మీదట నో పబ్స్ ఓకేనా?
ఇక నేను ఎప్పటికీ పబ్స్కి వెళ్ళను, నీ మీద ఒట్టు. ప్రియా పవన్ చేతులని హగ్ చేసుకుంది. పవన్ కూడా తన నుదుటిపై ముద్దు పెట్టి అలానే డ్రైవ్ చేస్తున్నాడు. ఈలోపు ఇల్లొచ్చేసింది. ఉదయం అయింది. పవన్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ప్రియ ఇంటి పనుల్లో మునిగిపోయింది. సాయంత్రం ఐదింటికి టీవీలో నా పేరు మీనాక్షి సీరియల్ చూస్తూ అందులో మునిగిపోయింది ప్రియ. సీరియల్లో ఈ సీన్ జరుగుతోంది. మీనాక్షి భర్త ఆఫీసు నుండి ఇంటికొచ్చి ఆకలేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు. సీరియల్ చూడ్డంలో మునిగిపోయిన మీనాక్షి క్రిష్ సంగతే మర్చిపోయి ఉంటుంది. ఈ సీన్ని చూస్తున్న ప్రియ మనసులో, ఏంటో ఈ మీనాక్షి భర్తని కూడా పట్టించుకోనంతగా సీరియల్ చూస్తోంది. నేను అలాంటి దాన్ని కాదు, మా ఆయన్ని బాగా చూసుకుంటాను. ఇంతలో ప్రియా ఆకలి, ఎంతసేపు పిలవాలి నిన్ను అంటున్న మాటలు వినిపించాయి. అప్పటికి ప్రియకి అర్థమైంది పవన్ ఇంటికొచ్చి చాలాసేపు అయిందని. తాను మీనాక్షినన్న మాటలు గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంటూ మెంటల్ అని తలపై కొట్టుకుంటూ ఆ వస్తున్నానండి అంది. పవన్ ఏదో టెన్షన్లో ఉన్నాడు. ఏంటండి ఎందుకలా ఉన్నారు? పవన్ మాట్లాడలేదు. సరే, ఇవాళ పప్పుచారు అన్నం వండాను, చూసి ఎలా ఉందో చెప్పండి. ఛ, ఎప్పుడు చూడు పప్పుచారు అన్నం తప్ప మరొకటి వండవా నువ్వు అంటూ అన్నం తినకుండానే గదిలోకి వెళ్ళాడు. గదిలో బెడ్ పైన కూర్చొని ఆఫీసులో జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. ఏరా, నీ భార్య వల్ల పబ్బులో పెద్ద గొడవ జరిగిందటగా, ఎంత చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నావు, ఇంక అనుభవించక తప్పదులే. ఏమీ మాట్లాడలేక మేనేజర్ దగ్గరికి వెళతాడు పవన్. ఏమయ్యా, నీకు అసలు బుద్ధుందా? పోయి పోయి పల్లెటూరు అమ్మాయిని తెలిసినా కూడా పబ్బుకు తీసుకొచ్చావంట కదా. ఇలా గుర్తు చేసుకుంటూ ఉండగానే గదిలోకి ప్రియ వస్తుంది. అది గమనించి ఫ్లాష్ బ్యాక్ నుండి బయటకొచ్చి అటువైపుకి తిరిగి నిద్రపోతాడు. ప్రియ పవన్ని చూస్తూ పక్కనే పడుకొని ఏమైందో అని ఆలోచిస్తూ నిద్రపోతుంది. తెల్లవారుతుంది. ప్రియ లేచి చూసేసరికి పవన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళుతూ ఉంటాడు. వెళుతూ, ఆ ప్రియా, నేను బయట తింటాను, నీకొక్కదానికే వండుకో అంటూ మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఆఫీసులో దిగాలుగా కూర్చుని ఉంటాడు. దీన్ని గమనించిన తన కొలీగ్ సుధా అనే అమ్మాయి పవన్ దగ్గరకు వస్తుంది. తానెప్పటినుంచో పవన్ని తన వెంట తిప్పుకుందామని అనుకునేది. ఇదే సరైన సమయం అనుకుంటూ వస్తుంది. పవన్, ఆ ప్రియని పెళ్లి చేసుకున్నప్పటి నుండి పార్టీస్కి, పబ్స్కి, పెద్ద పెద్దవారి పెళ్ళిళ్ళకి ఇలాంటి వాటికి వెళ్ళడం మానేశావు.
కొద్దిగా గ్యాప్ ఇచ్చి, ఇలాంటి సమయంలోనే నీకు తగ్గ అమ్మాయిని నువ్వు చూసుకోవాలి అంటూ కొద్దిగా ఎక్స్పోజ్ చేస్తుంది. కానీ బాధలో ఉన్న పవన్ ఆమెని, ఆమె మాటల్ని పట్టించుకోలేదు. అది గమనించి సుధా అక్కడి నుండి కోపంతో వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. పవన్ బాధ నుండి మెల్లమెల్లగా బయటపడుతున్నాడు. ప్రియకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అలవాటైపోయింది. ప్రియ అంటే ప్రాణం అనేలాగా పవన్ మారిపోతాడు. అంతలా ప్రియని ఇష్టపడతాడు. ఒకరోజు అనుకోకుండా పవన్ ప్రియతో, మా పిన్ని తన ఫ్రెండ్ బర్త్డే అని షాపింగ్ కోసం పట్నం వచ్చిందిట, నన్ను షాపింగ్ చేయడానికి పిలుస్తోంది. మా పిన్ని షాపింగ్ చేస్తే ఒక రోజు కూడా సరిపోదు, నాకు చాలా పనులున్నాయి. అవతల మా పిన్ని అర్జెంటుగా సాయంత్రానికల్లా బట్టలు తీసుకెళ్లాలని ఫోన్ చేసింది. కాబట్టి మా పిన్నికి తోడుగా నువ్వు వెళ్ళి షాపింగ్ చేయించి బస్ ఎక్కించిరా ప్రియా ప్లీజ్ అని అడుగుతాడు. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తా. మరి నన్ను రేపు మూవీకి తీసుకెళ్ళాలి, అది కూడా నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టి తీసుకెళ్ళాలి. అమ్మ మహాతల్లి, పెట్టావా ఫిట్టింగు? సరే, రేపు ఉదయం మనం మూవీకి వెళుతున్నాం, ఓకేనా? సరే పద పద, అవతల మా పిన్నొచ్చే టైం అయింది. అలాగే, ఫ్రిడ్జ్లో నిన్న రాత్రి చేసిన అన్నం ఉంది, పెరుగు వడ్డించుకొని తినేయండి అంది నవ్వుతూ. ఏంటి, నిన్న రాత్రి వండిన అన్నమా? నువ్వు పల్లెటూరు పిల్లవు కాదు, కొద్దిగా గ్యాప్ ఇస్తే ఈ ఊరినే కొనేస్తావు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో ప్రియ వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళింది. బావున్నారా అత్తయ్య గారు? ఆ బావున్నానమ్మా, నువ్వు బాగానే ఉన్నావు కదా? మా వెధవ బాగా చూసుకుంటున్నాడా నిన్ను అంది నవ్వుతూ. హా, బాగానే చూసుకుంటున్నారు అత్తయ్య గారు. ఇంతకీ వాడెక్కడా కనిపించడం లేదు? ఆయనకు ఆఫీసులో వర్క్ ఎక్కువగా ఉందంట, అందుకే నన్ను పంపించారు. పనే వాడి బొందా, నేను ఎక్కువ షాప్స్ తిప్పుతానని నీకేదో సాకు చెప్పి పంపించాడు. వెధవ దొరకని చెప్తా వాడి సంగతి. ప్రియ నవ్వుతూ, సరే అత్తయ్య గారు, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తా, అది నా కోళ్ళంటే. సరే అత్తయ్య గారు, షాపింగ్కి వెళదామా మరి? హా పద అంటూ ఇద్దరూ కారెక్కి ఊరంతా తిరిగి రాత్రికల్లా షాపింగ్ పూర్తి చేస్తారు. ఊరికి చివరి బస్సు మాత్రమే ఉంటుంది. మళ్ళీ రేపటి వరకు ఇంకో బస్సు ఉండదు. ప్రియా, రేపు వెళ్ళండి అత్తయ్య అని ఎంత బ్రతిమిలాడినా, లేదమ్మా ప్రియా, అర్జెంటుగా వెళ్ళాలి బర్త్డేకి, లేదంటే మా ఫ్రెండ్ చంపేస్తుంది. ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నెల రోజులైనా ఉండి వెళతా, సరేనా?
ఈసారి మీరు వచ్చినప్పుడు మీ సెల్ను ఆఫ్ చేసేస్తా, అప్పుడు మీకు ఎలాంటి కాల్స్ రావు, మీరు మాతోనే ఉంటారు అంది నవ్వుతూ. అత్తయ్య కూడా నవ్వుతూ, మరి మీ ఇంట్లో ఆడుకోవడానికి నాకు ఒక మనవణ్ణి ఇవ్వాలి అంటుంది. ప్రియ సిగ్గుపడుతుంది. ఇంతలో బస్సు హారన్ సౌండ్ వినబడుతుంది. బస్సు బయలుదేరుతుంది. సరేనమ్మా, నేను వెళ్ళొస్తా, మా వాణ్ణి బాగా చూసుకో, మరీ మరీ అడిగానని చెప్పు. సరే అత్తయ్య గారు అని అంటూ ఉండగానే బస్సు వెళ్ళిపోతుంది. ప్రియ కూడా కారులో ఇంటికొస్తుంది. ఇంటి డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఏదో ఒక పక్కన అమ్మాయి మాట్లాడుతున్న సౌండ్స్ వినిపించాయి. ఎవరా అని పక్కకెళ్ళి చూస్తే ఆ శబ్దాలు ఇంటి కిటికీలో నుండి వస్తున్నాయి. కిటికీ దగ్గరికి వెళ్ళి చూడగానే ప్రియ ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ పవన్ ఒక అమ్మాయికి ముద్దులు పెడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, పబ్బులో తనతో క్లోజ్గా డ్యాన్స్ చేసిన సుధ. ప్రియ కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అక్కడే కుప్పకూలి కింద కూర్చుంటుంది. ఐదు నిమిషాలు అలానే ఏడుస్తూనే ఉంటుంది. తర్వాత కన్నీళ్లు తుడుచుకుంటూ పైకి లేచి, ఇంకా ఈ జన్మలో పవన్కి తన ముఖం చూపించకూడదు అనుకుంటూ మారు వెనక్కి తిరగకుండా తన పుట్టింటికొచ్చేస్తుంది. ఎంత పుట్టింటికి వచ్చినా నా పవన్ ఇలా చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా. ఇప్పటికీ నా మనసు పవన్ ఈ పని చేసి ఉండడు అనే చెప్తోంది. తనని వదిలి వచ్చినా తన జ్ఞాపకాలని వదలలేకపోతున్నానమ్మా. ఇక్కడ నేను ఉండిపోదామని రాలేదమ్మా, ఇక్కడే ఉండిపోదామని వచ్చాను. ఇలా తన అమ్మ ఒడిలో పడుకున్న ప్రియ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పడం పూర్తి చేస్తుంది. తనకు ఆఫీసులో పనులున్నాయంటే ఏమో అనుకున్నాను, ఇలాంటి పనులుంటాయని అస్సలు ఊహించలేకపోయానమ్మా. ఇప్పటికీ నేను కనబడ్డం లేదని ఒక్క ఫోనైనా చేశారా? తనకి నేను అక్కర్లేదమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇంత మాట్లాడినా అమ్మ ఏమీ మాట్లాడలేదు. నేనేమైనా తప్పు చేశానా అమ్మా? అయినా అమ్మ ఊరికే ఉంది. ఇంతలో నువ్వు తప్పు చేశావమ్మా అంటూ పక్కనే వారి మాటలు వింటున్న తండ్రి అక్కడికొచ్చాడు. ప్రియ అమాయకంగా తన తండ్రిని చూడసాగింది. అవునమ్మా, నువ్వు ఈ ఘోరం చూసినప్పుడే లాగి రెండు చెంపల మీద తగిలించి అక్కడే బుద్ధి చెప్పాల్సింది. అయినా నీకు నీ కుటుంబం ఉంది, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు. అతనికి ఎలా బుద్ధి చెప్పాలో చెప్పి మళ్ళీ ఆ తప్పు చేయకుండా చేసొస్తాను. రేపే పట్నం బయలుదేరుతున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాత్రి ఆయనకు అస్సలు నిద్ర పట్టలేదు. తనకి పవన్ ఇలా చేశాడంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఏదైనా రేపు తెలుస్తుంది అని నిద్రపోతాడు. ఉదయం అన్నీ సిద్ధం చేసుకొని బయలుదేరతాడు.
పట్నం వచ్చిన ప్రియ నాన్నగారి నుండి ప్రియకి ఒక షాకింగ్ వార్త తెలుస్తుంది. పవన్కి యాక్సిడెంట్ అయిందని, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రియ అన్నీ మర్చిపోయి వెంటనే పట్నం బయలుదేరి హాస్పిటల్కి వస్తుంది. అతన్ని, తన బాగోగుల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. వాళ్ళ నాన్న కూడా అక్కడ బంధువులందరూ ఉండడంతో ఏమీ అడగలేకపోతాడు. ప్రియ అసలు జరిగిన విషయమే మర్చిపోతుంది. పవన్ కోలుకుంటే చాలు అనుకుంటుంది. పవన్ కోలుకునే వరకు బంధువులంతా అక్కడే ఉండి కోలుకున్నాక మంచి చెళ్ళు చెప్పి బయలుదేరతారు. అందరూ వెళ్ళడమే ఆలస్యం. ప్రియ వాళ్ళ నాన్న కోపంతో పవన్ దగ్గరికి వెళ్ళబోతాడు. నాన్న ఆగు అంటూ ప్రియ ఆపుతుంది. ఎందుకమ్మా ఆపుతున్నావు? తాడో పేడో తేల్చుకుందాం పదా. ఆగండి నాన్న, ఆయన తప్పు చేశారంటే ముందు చాలా కోపం వచ్చింది. కానీ ఇలాంటి ఆప్యాయతలు, ప్రేమలు బంధాల మధ్య పెరిగి తప్పు చేశారంటే నమ్మలేకపోతున్నాను. ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో నాకు అర్థమైంది. ఆయన తనకి తానే స్వయంగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడూ తప్పు చెయ్యను అని మనస్ఫూర్తిగా చెప్పేలా చేస్తాను. అది కాదమ్మా నేను చెప్పేది. ఇప్పుడు పవన్తో వాదించడం వల్ల సమస్య తీరదు. ఇంకా పెద్దదయ్యి బంధువులందరి వరకు చేరి చివరికి మన పరువే పోతుంది. నేను చూసుకుంటానన్నాను కదా, ఇంక మీరేమీ దిగులు పడకండి, సరేనా? సరేనమ్మా, నేను కూడా ఊరికి వెళ్ళిపోతాను. ఏదైనా సమస్య అనిపిస్తే ఈ తండ్రికి ఒక్క ఫోన్ చేయి చాలు, వెంటనే వచ్చేస్తాను. సరే నాన్నా, మరి నేను వెళతాను. అదేంటి నాన్నా, భోజనం కూడా చేయలేదు, వెళ్ళిపోతానంటున్నారు? నాకొచ్చే కోపానికి అల్లుడు కనబడిన వెంటనే ఏదో ఒకటి చేసేలా ఉన్నాను. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతాను. ప్రియా అలాగే తన నాన్న వెళ్ళిపోవడాన్ని చూస్తూ నిలబడిపోతుంది. పవన్ బాగా కోలుకున్నాడు, మామూలు మనిషి అయ్యాడు. ప్రతిరోజులాగే ప్రియ టిఫిన్ చేసి టేబుల్ పైన పెట్టింది. పవన్ టిఫిన్ని ఒక స్పూన్ నోట్లోకి పెట్టుకోగానే కళ్ళు ఎర్రబడి దగ్గొచ్చి కళ్ళల్లో నుండి నీరు కారుతుంది. ప్రియ వెంటనే అక్కడికొచ్చి తల మీద గట్టిగా ఫట్టుమనొకటిచ్చి, అయ్యో సారీ, దగ్గొచ్చిందని అలా అన్నాను. పవన్ కొద్దిగా అమాయకంగా మనసులో, వామ్మో ఇదేంటి ఇలా కొట్టింది, చిన్నగా కొడితేనే ఇలా ఉందంటే ఇంకా గట్టిగా కొడితే ఇంకంతే నా పరిస్థితి అనుకొని సరే అన్నట్టు తలూపాడు. ప్రియ అమాయకంగా, కారం ఎక్కువయిందా అండి అంది. లేదు లేదు, నిజం చెప్పాలంటే ఇది ఇంకా తక్కువ. నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు దీనికి రెండింతలు కారం తినేవాణ్ణి తెలుసా అంటూ ఇంకొక వైపుకు తిరిగి నాలుకను ఊదుకుంటాడు.
ప్రియ ముసిముసి నవ్వులు నవ్వుతూ, అవునా, అయితే ఇంకొంచెం కారం తెస్తానుండండి. పవన్ తడబడుతూ, ఆ చాలు చాలు, తినడం అయిపోయింది కదా, ఇంకెందుకు తెస్తావు అంటూ వెంటనే లేచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక్కడ ప్రియ, హోరి నా మొగుడా, ఈ రోజు నుండి నీకు మూడు చెరువుల నీళ్లు తాగిస్తా అని మనసులో అనుకుంటుంది. ఆఫీసులో లంచ్ టైం అవుతుంది. అందరూ భోజనం చేయడానికి వెళతారు. పవన్ కూడా బాక్స్ ఓపెన్ చేస్తాడు. తీరా చూస్తే అది ఖాళీ. ప్రియకి ఫోన్ చేస్తే, అయ్యో ఉదయం బాక్స్లో టిఫిన్ పెట్టడం మర్చిపోయానండి, సారీ అంది. అసలే ఆకలితో ఉన్న పవన్ కొద్దిగా కోపంతో, టిఫిన్ పెట్టడం మర్చిపోయావా, లేక వీడికి టిఫిన్ ఎందుకులే అనుకున్నావా అని ఫోన్ కట్ చేస్తాడు. క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తాడు. సాయంత్రం ఇంటికి రాగానే ప్రియ అలిగి కూర్చొనుంటుంది. ఓపిక లేని పవన్ ప్రియని చూసి దేవుడా అనుకుంటూ ప్రియని సారీ, ఇంకోసారి అలా మాట్లాడను అని బ్రతిమలాడతాడు. చాలాసేపు ప్రియ పవన్ని విసిగించి చివరికి చిన్నగా ఒక నవ్వు నవ్వుతుంది. అమ్మయ్యా, ఇంతసేపటికి నవ్వావు అంటూ బెడ్ మీదకి అమాంతం పడతాడు. అలాగే పడుకొని, అవును ఇంతకీ ఏం వంట చేశావు? నీ మీద కోపంతో ఏమీ చేయలేదు. మరిప్పుడెలా? ఈరోజు ఒక్కరోజు నువ్వే వంట చేయాలి, అప్పుడైనా నీకు తెలిసొస్తుంది భార్య పడే బాధేంటో అంటూ ఇంకోవైపుకు తిరిగి చిన్నగా ఏడుస్తుంది. ఇంతలో పవన్ బెడ్ నుండి లేచి, ఏంటి నేను వంట చేయాలా? అవును. నెవర్, నేను చెయ్యను. చెయ్యకపోతే పస్తులు పడుకో. రాక్షసివే నువ్వు అంటూ ముద్దుగా మొట్టికాయలు వేయబోతాడు. ప్రియా పవన్ని నీకంత సీనుందా అన్నట్టు చూస్తుంది. ఆ చూపుకి పవన్ వెంటనే లేచి వంటగదికి వెళ్ళిపోతాడు. ప్రియ మనసులో, నన్ను క్షమించు పవన్, నన్నెందుకు టార్చర్ పెడుతున్నావు అని అడిగే రోజు వరకు ఈ శిక్ష తప్పదు. నువ్వు నీ బాధ బయటపెట్టిన ఆ క్షణం నేను నా బాధను బయటపెడతాను. ఈ చిన్నవాటినే భరించలేని మీరు అప్పుడు నా బాధను అర్థం చేసుకుంటారనే భావిస్తున్నాను ఇలా అనుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత ప్రియా టిఫిన్ రెడీ అంటూ ప్రేమగా ఉప్మా చేసుకొని వస్తాడు పవన్. దాన్ని తిని ఒక్క క్షణం ఆనందపడి వెంటనే కావాలని వాటికి పేర్లు పెడుతుంది. వీటన్నింటినీ పవన్ భరిస్తూనే ఉన్నాడు. కానీ ప్రియని ఒక్క మాటైనా అనలేదు. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ప్రియ ప్రతిరోజు ఏదో ఒక వంకతో పవన్ని టార్చర్ చేస్తూనే ఉండేది.
ఒకరోజు టార్చర్ భరించలేక, భార్యని ఏమీ అనలేక పట్టలేనంత ఫ్రస్ట్రేషన్తో అలాగే ఆఫీస్కి వెళతాడు. ఆ రోజు అందరి మీద అరుస్తూ ఉంటాడు. రోజు రోజుకి తన ఓపిక తగ్గిపోతూ ఉంటుంది. ఆ రోజు ఇంక పూర్తిగా తగ్గిపోతుంది. చిన్న సౌండ్ చేసినా కూడా భార్య మీద ఉన్న కోపాన్ని వారిపై చూపిస్తాడు. లంచ్ టైంలో ఒక్కడే కూర్చుని ఉంటాడు. పాపం ఆ రోజు కూడా బాక్సులో అన్నం ఉండదు. కోపంతో బాక్సు నేలకి విసిరి కొడతాడు. అందరూ అతన్నే చూస్తారు. అది గమనించి పవన్ సారీ అంటూ బయటికి వెళ్ళిపోతాడు. బయట ఏం చేయాలో తోచక నిలబడి ఉన్న పవన్ భుజంపై ఒక చెయ్యి వాలింది. ఆ చెయ్యి ఎవరిది? అసలు నన్నెందుకు ఇంతలా టార్చర్ చేస్తున్నావని ప్రియని పవన్ అడుగుతాడా? అసలు పవన్ తప్పు చేశాడా? ఇంతటితో నువ్వే నా ప్రపంచం అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.